నూకాలమ్మవారి ఆలయం. ఈ ఆలయం దాదాపుగా 100 సంవత్సరాల క్రితం నిర్మించబడిందని చెప్తున్నారు. పూర్వం తూర్పుగోదావరి జిల్లాలో అనపర్తి గ్రామం నుంచి వలస వచ్చే టైంలో ఆ గ్రామం నుంచి ఒక దేవతని తీసుకురావడం జరిగింది. ఆ గ్రామ దేవతని ఇప్పుడు జంగారెడ్డిగూడెంలో ఆ గ్రామ దేవతగా కొలుస్తున్నారు. ఆ కుటుంబం అంతా కూడా 100 సంవత్సరాల క్రితం కుటుంబం సమేతంగా ఆ ఊరి నుంచి, సొంత ఊరి నుంచి ఆ గ్రామ దేవతని తీసుకువచ్చి ఈ ఊరిలో వీళ్ళు ఉండే ప్రదేశంలో పెట్టడం జరిగింది. అప్పటి నుంచి కూడా నూకాలమ్మ ప్రసిద్ధి చెందిందని చెప్తున్నారు. ఇక్కడ ఎక్కువగా బలులు ఎక్కువ ఇస్తుంటారు. ఎక్కువగా మేకలు, కోళ్ళు ఎక్కువగా బలిచ్చి ఈ యొక్క ప్రాంతాల్లోనే వనభోజనాలు చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడికి వచ్చి భక్తులందరూ కూడా విశ్వాసంతో ఉంటారు. ఇక ఖచ్చితంగా కోరిన కోరికలు తీరుస్తుందని, అలాగే ఏదైనా సమస్యలు ఉంటే కనుక ఆ సమస్యలను కూడా తీరుస్తుందని భక్తుల విశ్వాసం. గ్రామ దేవతగా కొలిసి నూకాలమ్మ తల్లి ఆలయాన్ని ఇక్కడ సందర్శకులు కూడా ఎక్కువగా తాకిడి ఎక్కువగా ఉంటుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. జగజ్జనని జగన్మాత కాత్యాయని త్రిశక్తి స్వరూపిణి నవకాళీమాత. మరి నూకాలమ్మ అమ్మవారు జంగారెడ్డిగూడెం పట్టణ మరియు పరిసర ప్రాంతాల ప్రజల ఇలవేల్పు దేవతగా ఇక్కడ వేంచేస్తున్నారు. భక్తుల పాలిటి కొంగు బంగారమై భక్తులు కోరినటువంటి కోరికలు నెరవేర్చుతూ అమ్మవారు ఇక్కడ జంగారెడ్డిగూడెం పట్టణంలో వేంచేసి ఉన్నారు. మరి అమ్మవారి అనుగ్రహంతో జంగారెడ్డిగూడెం పట్టణ మరియు పరిసర ప్రాంతాలన్నీ కూడా మరి పాడి పంటలు పండి ప్రజలందరూ సుభిక్షంగా ఎంతో ఆయుర ఆరోగ్యాలతోటి, అష్టైశ్వర్యాలతోటి, సుఖ సంతోషాలతోటి ఉంటున్నారు. మరి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి మనసా వాచా కర్మణ న్యాయబద్ధమైన ధర్మసమ్మతమైన కోరిక ఏది కోరుకున్నప్పటికీ కూడా అమ్మవారు మరి నెరవేర్చడం జరుగుతుంది. మరి అమ్మవారి అనుగ్రహంతో భక్తులు తమ తమ కోరికలను నెరవేర్చుకొని అమ్మవారి మొక్కుబడులు చెల్లించుకుంటున్నారు. మరి అమ్మవారికి విశేషంగా కొత్త అమావాస్యను పురస్కరించుకొని ఉగాదికి ప్రతి సంవత్సరం ఉత్సవాలు చేయడం జరుగుతుంది. మరి అదే విధంగా అమ్మవారికి శ్రావణ మాసోత్సవాలు, అదనంతరం అలాగే మరి కార్తీక మాసోత్సవాలు, దసరా మహోత్సవాలు, మరి ఇత్యాది ఉత్సవాలను ఎంతో వైభవపేతంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి భక్తులందరూ అమ్మవారి ఉత్సవాల్లో పాల్గొని అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు అవుతున్నారు. ఓం శ్రీ మాత్రే నమః. మరి అమ్మవారు ఏదైనా కోరిక కోరుకున్నట్టయితే కనుక గ్రామ దేవతలందరూ కూడా మరి కోరిన కోరికల్ని నెరవేర్చేటటువంటి ఆనవాయితీ మరి ఉంది. మరి అమ్మవారిని భక్తి శ్రద్ధలతోటి ఏది కోరుకున్నా కూడా అమ్మవారు నెరవేర్చేటటువంటి ఆనవాయితీ ఇక్కడ ఉంది. మరి భక్తులందరూ అమ్మవారికి ప్రదక్షిణ చేసుకుంటూ వారి కోరికల్ని నెరవేర్చుకుంటున్నారు. అమ్మవారిని నూకాలమ్మ అమ్మవారు అంటే మూలం అనకాపల్లిలో ఉంది. మరి అనకాపల్లి నుండి పూర్వం మా పూర్వీకులు 1964లో ఆ రూపాన్ని గరగ రూపంలో ఇక్కడ తీసుకొచ్చి ప్రతిష్ఠ చేయడం జరిగింది. మరి 1964 నుండి కూడా ఇక్కడ ఉత్సవాలని మరి అమ్మవారు గతంలో చిన్న తాటాకుపాకలో ఉండేవారు మా చిన్నతనంలో. తదనంతరం చిన్న స్లాబ్ వేయడం జరిగింది. ఆ తదనంతరం 2019లో ఈ ఆలయాన్ని నిర్మించి ఇక్కడ పునఃప్రతిష్ఠ చేయడం జరిగింది. ఓం శ్రీమాత్రే నమః.
అమ్మవారికి నైవేద్యం కట్టు పొంగలు పెట్టడం జరుగుతుంది. మరి అలాగే భక్తులు అన్ని రకాలైనటువంటి మొక్కుబళ్ళు కూడా ఇక్కడ అమ్మవారికి నైవేద్యాలుగా పెట్టుకొని వారి కోరికలను నెరవేర్చుకోవడం జరుగుతుంది.
ఎటువంటి పూజలు చేస్తున్నారు?
అమ్మవారికి నిత్య పూజా కైంకర్యాలు, అలాగే హారతి పూజా కార్యక్రమాలు ప్రతిరోజు కూడా సాయం సంధ్య హారతి పూజా కార్యక్రమాలు కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. అలాగే ప్రతి పౌర్ణమికి Chandi Homam నిర్వహించడం జరుగుతుంది. మరి గత పౌర్ణమికి 71 Chandi Homam పూర్తి చేసుకొని ఈ మాసం మాఘమాసాన్ని పురస్కరించుకొని మాఘ పౌర్ణమిని ఈ నెల 11వ తేదీన 72వ Chandi Homam నిర్వహించుకోవడం కూడా జరుగుతుంది.
ఇక్కడ కోళ్ళు కానీ మేకలు కానీ
పూర్వం నుంచి కూడా నూకాలమ్మ అమ్మవారికి ఈ కోళ్ళు మేకలు మొక్కుబడి చెల్లించుకునేటువంటి ఆనవాయితీ ఉంది. మరి ఆనవాయితీ ఈ రోజుకి కూడా అలాగే కంటిన్యూ అవుతుంది.
భక్తులు ఎటువంటి విశ్వాసం ఉందంటారు?
భక్తులకి అమ్మవారి మీద అపారమైన విశ్వాసం. మరి అదే విధంగా వారు ఏ విధమైన కోరిక కోరుకున్నా కూడా అమ్మవారు నెరవేర్చడం జరుగుతుంది. దాని మీద ఏంటంటే భక్తుల విశ్వాసం మరింత పెరిగింది.